కురుక్షేత్ర యుద్ధాన్ని ఒకే ఒక్క నిమిషంలో ముగించగల వీరుడి గురించి మీకు తెలుసా? యుద్ధం జరగడానికి ముందు శ్రీకృష్ణుడు ఒక జాబితా రెడీ చేయిస్తాడు. దాంట్లో ఒక్కడే వీరుడు యుద్ధం చేస్తే ఎన్ని రోజుల్లో యుద్ధాన్ని ముగిస్తారు అని శ్రీకృష్ణుడు చూస్తూ ఉంటాడు. కర్ణుడు ఒక్కడే యుద్ధం చేస్తే ఇరవై నాలుగు రోజులు, ద్రోణుడు ఇరవై ఐదు రోజులు, భీష్ముడు ఇరవై రోజులు, అర్జునుడు ఇరవై ఎనిమిది రోజులు. అలా చూస్తూ పోతే ఒక పేజీలో కేవలం ఒక్క నిమిషం అనే ఉండడం చూసి శ్రీకృష్ణుడు ఆశ్చర్యపోయి ఆ వీరుడిని పిలిపిస్తాడు. ఆ వచ్చిన వీరుడు ఎవరా అని చూస్తే భీముని మనవడైన బారబారికుడు. మహాశివుడికి తపస్సు చేయడం వల్ల ప్రత్యక్షమైన శివుడు తనకి వరంగా మూడు బాణాలు ఇస్తాడు. వాటిలో ఒకటి మన శత్రువులని గుర్తుపెట్టుకుంటుంది, మరొకటి మన వాళ్ళు ఎవరో గుర్తుపెట్టుకుంటుంది, మూడవ బాణం శత్రువులందరినీ చంపేస్తుంది అని శ్రీకృష్ణుడికి వివరిస్తాడు బారబారికుడు. బారబారికుడు ఉండగా ఈ యుద్ధం చేస్తే రెండు సైన్యాల సైనికులు మరణిస్తారు అని భావించిన శ్రీకృష్ణుడు తన తలని అడుగుతాడు. కృష్ణుడి మీద భక్తితో తన తలను తీసి శ్రీకృష్ణుడికి ఇస్తాడు. అలా యుద్ధం మొదలవక ముందే ఒక వీరుడు మరణిస్తాడు. ఈ స్టోరీ నిజమా అబద్ధమా కామెంట్ చేయండి.